హాయ్ ఫ్రెండ్స్, మనిషికి మరణం తప్పదు, అలాగే మరో జన్మ కూడా తప్పదు. ఈ విషయం అందరికీ తెలుసు. అయితే చాలా మంది మరణించాక ఏమవుతుంది అనుకుంటారు. అలాగే మరో జన్మ ఉందా, ఉంటుందా అంటే ఆ జన్మ ఎలా ఉంటుంది, ఏ జీవిగా పుడతాం, ఎవరి కడుపున పుడతాము అనే రకరకాల ప్రశ్నలు ఆలోచిస్తూ ఉంటారు. నిజమే కదా, ఈ ప్రశ్నలు అన్నీ కూడా సహజంగానే అందరిలోనే ఉండేవి. ఎందుకంటే గీతలో శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్పింది ఇదే కదా, పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి మరలా జన్మం కూడా తప్పదు అని. ఇలాంటి రకరకాల ప్రశ్నలు మదిలో మెదలడం చాలా కామన్. అయితే చాలా మందిలో వారి యొక్క పూర్వజన్మ గురించి తెలుసుకోవాలి అనే ఆసక్తి కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే గ్రంథాల్లో ఈ గత జన్మ గురించి తెలుసుకోవడానికి కొన్ని మార్గాలు సూచించారు కూడా. గరుడ పురాణం మహాపురాణం అని మనందరికీ తెలుసు. గరుడ పురాణాన్ని ప్రామాణికంగా తీసుకుంటారు చాలా మంది. దీని ద్వారా ఆ వ్యక్తి యొక్క గత జన్మ వాసులు తెలిసే అవకాశం ఉంటుంది. అలాగే గరుడ పురాణంలో మనుషులు చేసే పాప పుణ్యాలను నిర్ణయించడమే కాకుండా మరణం తర్వాత వాళ్ళు అనుభవించే శిక్ష గురించి, తర్వాతి జన్మ జీవితం గురించి కూడా చెప్తుంది. సాధారణంగా చాలా మంది ఆలోచించేది ఏమిటంటే ఏ మహిళ యొక్క యోనిలో అంటే ఏ కుటుంబంలో పుడతారో తెలుసుకోవాలి అనుకుంటూ ఉంటారు. అయితే మళ్ళీ జన్మంటూ ఉంటే మనిషిగా పుడతామా, లేదంటే జంతువులు, కీటకాలు, పక్షులు, ఈగలు, దోమలుగా పుడతామా, పోని మనిషిగా పుడితే అబ్బాయిగా పుడతామా, లేదంటే అమ్మాయిగా పుడతామా, ఇలాంటి ఎన్నో డౌట్స్ గురించి కూడా ఈ గరుడ పురాణంలో చెప్పబడి ఉంది. అయితే మళ్ళీ జన్మ ఉంటుందా ఉండదా అనే విషయం మాత్రం వారి వారి కర్మల ఆధారంగా నిర్ణయించబడతాయి అనే విషయం క్లారిటీగా తెలుస్తుంది. అయితే చాలా మంది ఈ జన్మలో రకరకాల తప్పులు చేస్తూ ఉంటారు. చివరికి వెళ్లి దాన ధర్మాలు చేసేసి దేవుడికి దండం పెట్టుకొని పాపాన్ని కడిగేసుకుందాం అని అనుకుంటూ ఉంటారు. ఎలాగైతే పిల్లి పాలు తాగేసి తనని ఎవరూ కూడా చూడట్లేదు అనుకుంటుందో అలా అన్నమాట. అయితే తప్పుడు పనులు చేసేవారు తమని ఎవరూ కూడా చూడట్లేదు అని పాపాలు చేస్తూ ఉంటారు. అయితే ఆ పాపాల చిట్టా ఇక్కడితో అయిపోయేది కాదు. అయితే ఆ వ్యక్తి మరణించాక వచ్చే జన్మకు ట్రాన్స్ఫర్ అవుతుంది అనే విషయం చాలా మందికి తెలియదు. ఒకవేళ తెలిసినా కానీ వచ్చే జన్మ కదా అని లైట్ తీసుకొని పట్టించుకోకుండా ఇంకా పాపాలు చేస్తూ పోతారు. అది ఈ జన్మలోనే కాదు, వచ్చే జన్మలో కూడా తీవ్ర పరిణామాలు కలిగిస్తుంది. మరి ఈ విషయం గురించి ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ నుంచి అండ్ ఎండ్ వరకు చూడండి. లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బతికుండగానే మనుషులు చాలా మంది కూడా వచ్చే జన్మలో ఎలా పుడతాం, అసలు పుడతామా లేదా అని ఆలోచిస్తూ ఉంటారు. అయితే గరుడ పురాణం ప్రకారం ఏం చెప్తుందో చూద్దాం. మీ పాపపుణ్యాల ప్రకారం మరో జన్మలో మనుషులుగా, చెట్లుగా, మొక్కలు, కీటకాలు, పక్షులు, పాములుగా ఇలా రకరకాల జన్మలు ఎత్తే అవకాశం ఉందని తెలుస్తుంది. దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కొంతమంది పుట్టగానే ఏదో ఒక లోపంతో పుడతారు, కొంతమంది పిల్లలు నపుంసకులుగా పుడతారు, కొంతమంది శారీరక లోపంతో, కొంతమంది పుట్టుకతోనే వికలాంగులుగా లేదా దృష్టి లోపంతో పుడతారు. అయితే ఇలా జన్మించడం వెనుక సైంటిస్టులు సైన్స్ యొక్క లాజిక్ ని చెప్తూ ఉంటారు. అయితే కర్మఫల దోషంగానే ఇలా పుడుతూ ఉంటారు అని మన గ్రంథాలు చెప్తున్నాయి. ఎందుకంటే ఈ జన్మలో పుట్టిన బిడ్డ గత జన్మల కర్మల ఆధారంగా బాధపడాల్సి వస్తుంది అని తెలుస్తుంది. ఈ కారణంగానే శారీరక వైకల్యం, పుట్టుకతోనే వస్తుంది అని గ్రంథాలు చెప్తున్నాయి. పాండవ సోదరులు వారి వారి కర్మల ప్రకారం వేరెవరో ఇళ్లలో జన్మించారని భవిష్య గ్రంథంలో కనిపిస్తుంది. బిడ్డ తల్లి కడుపులో ఉన్నంత కాలం తన యొక్క పూర్వజన్మలో జరిగిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటాడని గరుడ పురాణం చెప్తుంది. తన యొక్క పూర్వజన్మలో చేసిన పనులు అన్ని కూడా గుర్తు చేసుకుంటుందంట ఆ పిండం. ఇక ఆ పిండం బాధపడుతూ ఈ జన్మలో మంచి పనులు చేస్తానని ఆ దైవాన్ని ప్రార్థిస్తుందట. ఇక ఎప్పుడైతే పిండం పెరిగి తల్లి గర్భంలో నుంచి ఈ భూమి మీదకు వస్తుందో అప్పుడు భగవంతుని కూడా మర్చిపోతుందట. అలా అన్ని మర్చిపోయేలా భ్రమను కలిగిస్తారట ఆ భగవంతుడు. అయితే ఆ పసికందు పెరిగి పెద్దయ్యి రకరకాల తప్పులు చేస్తూ వేరొకరిని బాధిస్తూ అల్లరి చిల్లరగా నా బ్రతుకు నా ఇష్టం అనే లెక్కలో దేవుణ్ణి కూడా పట్టించుకోకుండా జీవిస్తాడట. అయితే శ్రీ మహావిష్ణువు జీవులు చేసే వివిధ పాపాల గురించి, వాటికి అనుభవించాల్సిన శిక్షల గురించి గరుడ పురాణంలో చాలా చక్కగా వివరించారు. వేరే స్త్రీతో సంబంధం పెట్టుకున్న వ్యక్తి నరకలోకానికి వెళ్లాల్సి వస్తుందని చెప్పాడు. ఆ నరకంలో అనేక కష్టాలు పడాల్సి వస్తుందని, అలాగే ఆ పాపం పోగొట్టుకోవడానికి ఎన్నో జన్మలు ఎత్తాల్సి వస్తుందని చెప్పాడు. అతడు మొదట తోడేలుగా పుడతాడట, తర్వాత కుక్కగా, ఆ తర్వాత నక్కగా, రాబందువుగా, పాముగా, కాకిగా, చివరికి కొంగలుగా కూడా జన్మ ఎత్తాల్సి వస్తుందట. ఇన్ని రకాల జన్మలు ఎత్తి కష్టాలు బాధలు అనుభవించిన తర్వాత అతడు మళ్లీ మానవ రూపాన్ని పొందే అవకాశం వస్తుందట. ఇక ఎవరైనా పురుషుడు స్త్రీని బలవంతంగా అత్యాచారం చేసినా, ఇష్టం లేకుండా సంభోగించినా ఆ వ్యక్తి నరకానికి వెళ్తాడు. అక్కడ ఎన్నో కష్టాలు అనుభవించాక చివరికి నపుంసకుడిగా జన్మిస్తాడు. గరుడ పురాణం ప్రకారం ఎవరైతే తన పెద్ద అన్నను దోపిస్తారో, అన్నను అందరి ముందు అవమానిస్తాడో వాళ్ళు వచ్చే జన్మలో ఆ వ్యక్తి క్రౌంచ పక్షి రూపంలో పుడతాడు. ఆ అవతారంలో అతను పది సంవత్సరాల పాటు బాధపడ్డాక మాత్రమే అతను మానవ రూపాన్ని పొందే అవకాశం వస్తుంది. గరుడ పురాణం ప్రకారం నిజమైన స్నేహితుడిని అవమానించేవాడు గాడిదలాగా పుడతాడు. గాడిద జీవితకాలం ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాల వరకు ఉంటుంది. మీరు మీ స్నేహితుడిని బాధిస్తే గనుక అతడు జీవితాంతం బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి వచ్చే జన్మలో మీరు ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాల వరకు గాడిదలాగా మారి మీ నిజమైన స్నేహితుడిని పెట్టిన బాధలన్నీ కూడా మీరు పడవలసి వస్తుంది. ఆ తర్వాత మీకు సాధారణమైన మృత్యు అనేది వరిస్తుంది. ఇక తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టే పిల్లలు తాబేలుగా పుడతారు. తాబేలు వందేళ్ల పాటు జీవిస్తూనే ఉంటాయి. అంటే తాబేళ్ల జీవితకాలం కేవలం ఇరవై లేదా ముప్పై సంవత్సరాలు కాదు, రెండు వందల నుండి మూడు వందల సంవత్సరాల మధ్య జీవిస్తాయి. అంటే ఈ నేరానికి అంత పెద్ద శిక్ష అన్నమాట. ఇక ఎవరైతే తన యజమానికి నమ్మక ద్రోహం చేస్తాడో అటువంటి పాపాత్ముడు కోతిలా పుడతాడు. కోతి సాధారణ జీవితకాలం ఇరవై సంవత్సరాలు. ఇకపోతే డబ్బులు తీసుకొని తిరిగి ఇవ్వని వ్యక్తి లేదా మోసపూరితంగా డబ్బుని సంపాదించిన వ్యక్తి పురుగులాగా పుడతాడు. ఏ జన్మ పొందాలి అన్నా కూడా వారి వారి కర్మఫలం మీద ఆధారపడి ఉంటుంది అని గరుడ పురాణం ద్వారా తెలుస్తుంది. ఎవరి మాట వినకుండా ఎవరిని లెక్క చేయకుండా ఉండేవాళ్ళు తేలుగా జన్మ ఎత్తుతారు. ఎదుటి వారిని విమర్శించేవాడు, దురుసుగా ప్రవర్తించేవాడు కీటకంగా పుడతాడు. మీరు ఎంత ప్రతిభావంతులైనప్పటికీ, మీకు ఎంతో నైపుణ్యం ఉన్నప్పటికీ మీకు గౌరవం ఇవ్వని ప్రపంచం ఇది. ఉదాహరణకు ఒక చీమని తీసుకోండి. చీమలు పడుతూ లేస్తూ తమ గమ్యాన్ని చేరుకుంటాయి. కష్టపడి పనిచేస్తూ ఉంటుంది, ఎవరికి హాని చేయదు. అయినప్పటికీ ఏదో ఒక సందర్భంలో మనుషుల కాళ్ళ కింద పడి చనిపోతూ ఉంటాయి. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే మీ గత జన్మలో మీరు వేరొకరిని గౌరవించకుండా ఉంటారు కాబట్టి ఈ జన్మలో మీకు కూడా గౌరవం దక్కలేదు అని గరుడ పురాణం చెప్తుంది. ఈ జన్మలో కూడా ఎవరికి గౌరవం ఇవ్వరో వచ్చే జన్మలో కూడా వాళ్ళకి గౌరవం ఇవ్వరు. గరుడ పురాణం ప్రకారం సంపదను దొంగిలించే వ్యక్తులు కీటకాలుగా పుడతారు. వెండి వస్తువులు దొంగిలించిన వ్యక్తులు పావురాలుగా పుడతారు. బట్టలు దొంగిలించేవాడు చిలక రూపాన్ని ధరిస్తాడు. సుగంధ ద్రవ్యాలు దొంగిలించే వ్యక్తి పుట్టు పచ్చగా మారుతాడు. కానీ దొంగతనం కంటే పెద్ద పెద్ద నేరాలు చేస్తే గనుక ఎంతో బాధాకరమైన జన్మను పొందుతాడు. ఎవరైనా హత్య చేసిన వాడు గాడిదగా పుడతాడు. ఆ తర్వాత జింకగా, ఆ తర్వాత చేపగా, కుక్కగా, పులిగా మారి చివరికి మానవ రూపాన్ని పొందుతాడు. దేవతలను, పితృదేవతలను తృప్తిపరచకుండా మరణించిన వ్యక్తి వంద సంవత్సరాల పాటు కాకిలాగా పుడుతూనే ఉంటాడు. అందుకే పూర్వీకులకు శ్రద్ధ కర్మలు చేసేటప్పుడు కాకులకు ఆహారం పెట్టి తృప్తిపరచాలి అంటారు. కాకి జన్మ తరువాత కోడిగా పుడతాడు. ఆ తర్వాత ఒక నెల పాటు పాము జన్మ ఎత్తాక అతని పాపాలన్నీ పోతాయి. అప్పుడు అతను మానవ రూపంలో జన్మించే భాగ్యాన్ని పొందుతాడు. గరుడ పురాణం ప్రకారం ఇతరుల కోసం మంచిగా ఆలోచించేవాడు, మతాన్ని విశ్వసించేవాడు, మత గ్రంథాలపై విశ్వాసం కలిగి జంతువుల్ని ప్రేమించేవాడు, తల్లిదండ్రులను గౌరవించేవాడు, తన గురువులు చూపిన మార్గంలో ప్రయాణించేవాడు స్వర్గానికి వెళ్తాడు. అక్కడ మోక్షం లభిస్తుంది. మోక్షం పొందే వరకు మనమందరం ఈ భూమి పైన వివిధ రూపాల్లో జన్మిస్తూనే ఉండాలి. అయితే ఇక్కడ మరో ప్రశ్న తలెత్తుతుంది. అదేమిటంటే, మనం మన పాప పుణ్యాలను బట్టి నరక శిక్షను అనుభవిస్తున్నప్పుడు పునర్జన్మలో కూడా ఎందుకు మళ్ళీ శిక్షను అనుభవించాలి అని. ఈ ప్రశ్నకు శ్రీ మహావిష్ణువు సమాధానం ఏమని చెప్పారు అంటే, గరుడ పురాణంలో ఉన్న రహస్యాల గురించి గరుడ పక్షికి వివరించారు. కొన్నిసార్లు జీవాత్మలు చేసే కర్మలు చాలా ఘోరంగా ఉంటాయి. జీవాత్మ నరకం అనుభవించాల్సి వస్తుంది. అంతేకాదు, వచ్చే జన్మలో కూడా ఈ కర్మల భారాన్ని కూడా మోయాల్సి ఉంటుంది. ఉదాహరణకు, ఒక స్త్రీపై అత్యాచారం చేసిన పాపాత్ముడు వచ్చే జన్మలో నపుంసకుడిగా పుడతాడు. దీన్నే గ్రంథంలో కర్మ పరిణామ సూత్రం అని అంటారు. అంటే ఎలాంటి కర్మ చేశామో అలాంటి ఫలితాన్ని అనుభవిస్తున్నాం అని అర్థం. పాపాన్ని బట్టి శిక్ష కూడా అంతే కఠినంగా మరియు బాధాకరంగా ఉంటుంది. చిన్న పాపం చేస్తే సాధారణ శిక్ష ఉంటుంది. మరి గరుడ పురాణం యొక్క పాపాలు, వాటి ఫలితాల గురించి తెలుసుకున్నారు కదా. మానవ జన్మ దొరకడం ఎంత కష్టమో, ఎంత అరుదుగా లభిస్తుందో కూడా అర్థం చేసుకున్నారు కదా. మరి ఈ జన్మలో మంచి పనులు చేసి సద్వినియోగం చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. And thanks for watching. Like and subscribe చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ను ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.